cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణం ఇందిరానగర్లోని శ్రీ రామ మందిర్ దేవాలయ పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. శుక్రవారం దేవాలయంలో దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ పునర్నిర్మాణంకు శంకుస్థాపన నిర్వహించారు. కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సునీత సంపత్, బాలాజీ ఆసుపత్రి అధినేత బీవీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ సంపత్ కుమార్ దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య దేవాలయ పునర్నిర్మాణ శంకుస్థాపన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తాండూరులోని ఏకైక పురాతన శ్రీ రామ మందిర్ పునర్నిర్మాణంకు తోడ్పాటు అందించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. దేవాలయ అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని అన్నారు.
దేవో యాతి భువనాని పశ్యన్ ఆప్యాయస్వ సమేతద విశ్వతః సోమవృష్ణియం భవావాజస్స సంగతే దరిక్రారుణో ఓం అగ్నిర్మూర్ధ్వా దివః కగుపతిః పృథివ్యాం.
జై బోలో హనుమాన్ కి.
గౌరమ్మ చూడు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పనన.
సార్ ఇవి కూడా వేసేయండి. పైన ఇచ్చిన ఉంటాం భక్తులు ఇచ్చిన
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అవి వేసేయండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆ పైన ఇచ్చినవి ఉన్నాయి, పైన ఇచ్చినవి ఉన్నాయి, ఇచ్చినవి ఉన్నాయి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇక్కడ నుంచి చాలు.
సరే పంతులు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
అపదామ
పదామ
అందరు కూడా అనండి, అందరు కూడా
పహర్తారం
ఆతారం
మతం.
ధాతారం సర్వ సంపదం లోకాభి రామం శ్రీరామం
దాతారం సర్వ సంపదం లోకాభి రామం రామం భూయో భూయోర్ నమామ్యహం.
భూయో భూయోర్ నమామ్యహం. ఆ పూలేసి నమస్కారం చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి,
రామ్ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జోర్ సే బోలో.
పాత్వీర్కావో భవంతు నః. యాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్
పుణ్యాహం దీర్ఘమాయురస్తు. బ్రాహ్మణస్తే శివాపస్మంతో.
సౌభాగ అథ నోవస్య సంస్కృతి త్వాం యజ్ఞేరావివృధం పవామానమహిశ్రవాః అథ నోవస్య సంస్కృతి.
మనకు ప్రాణప్రతిష్ఠ, అదేవిధంగా ఈ కార్యక్రమం చేయడం అనేది ఎంత అదృష్టం అంటే, అక్కడ అయోధ్య రామాలయంలో నరేంద్ర మోడీ గారితో ప్రారంభమై దిగ్విజయంగా అయోధ్య రామ మందిరం ఏ విధంగా అయితే
జై బోలో హనుమాన్ కి, రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి.
జరా ఫోన్ చేయవరా? హలో.
రమణ గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, అయోధ్యాపతే సీతారామచంద్ర స్వామి భగవాన్ की, సీతారామచంద్ర స్వామి భగవాన్ की సీతారామచంద్ర స్వామి భగవాన్ की ఓం యో నః పితా జానితా యో విధాతా ధామాని వేద భువనాని విశ్వా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై, జై.
ఆరా తీసుకోండి.
అందరు కొన్ని కొన్ని అక్షంతలు తీసుకోండి, అక్షంతలు తీసుకోండి.
మీదికిద్దామా?
ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబుని తస్మై బ్రహ్మజ బ్రహ్మాజామాయుష్కీర్తిం ప్రజాందదో. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వేదోక్త మంత్ర పుష్ప ఇక్కడ వేయండి, ఆ శిల మీద దీని మీద వేయండి, లోపలేసి నమస్కారం చేయండి అందరూ. అది నవగ్రహాన్ని దగ్గర మేస్త్రి గారు
అందరూ కూడా ఒకసారి ప్రార్థించుకోండి. అందరూ కూడా అనండి. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే తయే నమః.
ఓం భూః వరాహ ఓం హుం నమో భగవతే వరాహ రూపాయ భూర్భువస్వః పతయే భూపతిం భూహపతిం మే దేహి మే దేహి దదా పయ దదాపయ దదాపయ స్వాహ నమః.
ఓం వరాహరూపాయ భూర్భువస్వః పతయే భూపతిం భూహపతిం దేహి దేహి తదా పయా తదాపయా తదాపయా స్వాహ నమః.
ఓం ప్రార్థనాం సమర్పయామి. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆవాహిత భూవరాహాయ నమః.
ఇంకా ఏమైనా మెటీరియల్ ఉంటే వేసుకోండి.
ప్రదక్షిణాం సమర్పయామి. అందరూ కూడా చప్పట్లు కొట్టండి. అతో ఓం తదస్వమిత్రావరుణాదగ్నేశయో వస్పభ్యామిదమస్సు శబ్దం అశీమహేజాధవత ప్రాతిష్టాం నమో బృహతే సాధారాయ గ్రహామయ ప్రతిష్ఠా భూత్కంద ప్రతిష్ఠమయా వాచా సౌపౌనం తస్మాత్ చిత్తదేవతా ఏవ సోన్యవాలయతే ప్రతిష్ఠా ప్రతిష్ఠా శంకు ప్రతిష్టాపనమస్తు.
లోపలే లోపలే
సంముఖో భవ.
ఓకే, ఇట్లా కిందికి దాన్ని ఇట్లా రొప్పినట్లు చేస్తే
కింద గట్టిగా ఉన్నది, లోపలికి పోదు, అది ఘోరంగా ఉంది, ఉంటేనే మెత్తగా ఉంటేనే పోయేది.
ఆ, ఆ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు తాండూరు ఇందిరానగర్ అనకండి, ఇది తాండూరు రామాలయం అనండి. ఎందుకంటే తాండూరు ఒకే ఒక్క రామాలయం ఉంది. తాండూరు రామాలయం పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి విశేష పెద్దలందరికీ మరియు మా మిత్రులందరికీ నా నమస్కారం. ఎప్పుడు ఎప్పుడు కూడా దేవాలయాల పునర్నిర్మాణం అదే చాలా నుంచి, ఎందుకంటే భవానీ టెంపుల్ ఇక్కడ ఓల్డ్ తాండూరులో, తర్వాత గోశాలలో నా కాంట్రిబ్యూషన్ ఉన్నది. అదే దేనికైనా సరే పలికేది రామభద్రుడట, పలికించేది రామచంద్రుడట అన్న అన్న చందాన్ని మనం పనిచేస్తున్నాం. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇక్కడ మనం దీనికి ఆలయ నిర్మాణానికి కావాల్సిన వసతులు, తర్వాత ఏవైనా ఏర్పాట్లు కావాల్స్తే మన నేను దగ్గరుండి ముందుకుండి చేయిస్తాను హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ. ఎందుకంటే వేరే వాళ్ళు వేరే వేరే డోనర్ డోనర్ దగ్గర కూడా తీసుకెళ్తాను, తీసుకెళ్ళి అక్కడ గురించి డొనేషన్ ఇప్పిస్తాను. గవర్నమెంట్ నుంచి ఏమైనా అవకాశాలు ఉంటే కూడా అక్కడ నుంచి కూడా ఇప్పిస్తాను. ఎందుకంటే నిన్ననే ఎమ్మెల్సీ గారితో మాట్లాడాను, ఆయన కూడా ఒక దాదాపు ఇరవై లక్షల ఫండ్ ఇస్తానని చెప్పాడు. అలా అలాగే అలాగే ఇంకా ఎవరికైనా ముందుకు దాతల దగ్గరికి వెళ్ళ వెళ్ళడానికి కూడా నేను ముందు ఉంటాను. ఈ ఆలయ పునర్నిర్మాణానికి మనం అందరం మన వంతు భాగస్వామ్యంగా ఉందాం కోరుకుంటున్నాను.
కమిటీ ఓకేనా? ఈరోజు తాండూరు పట్టణంలో శ్రీరామ మందిరం కమిటీ సభ్యులు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఎలాంటిది గవర్నమెంట్ నుంచి కూడా కాకుండా మా సొంత డబ్బులతో, మా కంట్రిబ్యూషన్తో ఒక రామ మందిరము తాండూరు నడిబొడ్డున నిర్మిస్తామని చెప్పి ముందుకు రావడం ఆ కమిటీ సభ్యులను మనస్ఫూర్తిగా అభినందించుకుంటూ వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు ఖచ్చితంగా నా వంతు నేను తప్పకుండా చేస్తానని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు కలిగించాలా. శ్రీరామచంద్రుడు ఎప్పుడు కూడా తాండూరు నియోజకవర్గ ప్రజలపైన, ఈ కమిటీ సభ్యులపైన ప్రత్యేకంగా వారి ఆజ్ఞ, వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. Thank you.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.